ఇవాళ పత్రికా రంగానికే కాదు, తెలుగు వాళ్ళందరికీ ఒక బాధాకరమైనటువంటి సందర్భం. ఒక యోధుడు, యోధాను యోధుడు, అలాగే పత్రికా రంగంలో తనదంటూ చెరగని ముద్ర వేసినటువంటి మహానుభావుడు రామోజీరావు గారు. ఆయన మరణం అసినిపాతమే, బట్ ఊహించింది కాబట్టి అంతగా అంతగా మనము ఇవాళ కుంగిపోవాల్సిన పరిస్థితి లేదు. బట్ కారణం ఏంటి అని అంటే ఆయన మనకు నేర్పినటువంటి అనేకమైనటువంటి విలువలు, ఆయన సాధించినటువంటి విజయాల్లో ప్రధానంగా వ్యాపార రంగాన్ని పక్కన పెట్టేస్తే, బట్ పత్రికా రంగంలో మాత్రం తిరుగులేని యోధాను యోధుడుగా అనేక మంది యోధుల్ని తీర్చిదిద్దినటువంటి సర్వ సైన్యాధిపతిగా కూడా ఆయన్ని చెప్పుకోవాలి. మొదటిగా మొట్టమొదటిగా పత్రికా రంగంలో ఒక విశిష్టమైనటువంటి లక్షణం, సూర్యుడి కంటే ముందుగా మనల్ని పలకరించిన వాడు రామోజీరావు గారు. అలాగే పొద్దున్నే మన ఇంటిలో సభ్యుడిగా అనేక విషయాలని, సామాజిక అంశాలను మన ఆలోచనలో జొప్పించిన వారు రామోజీరావు గారు. అదొక అలవాటు అయిపోయింది, అదొక జీవన విధానం అయిపోయింది. పొద్దున్నే లేచి ఈనాడు పత్రిక చూడకపోతే ఏదో కోల్పోయినట్టుండేది. బట్ ఆ అవకాశం ప్రజలకు ఇవ్వాల. సూర్యుడి కంటే ముందుగానే, అంటే ఐదు గంటల సమయంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఒక పత్రిక ప్రతి ఇంటి గడప తొక్కినటువంటి నిజాన్ని మనం ఇవాళ కాదనలేనటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా అదే బంధం. రామోజీరావు గారు అనంటే మన కుటుంబంలో ఒక సభ్యుడిగా ఆయన నిలబెట్టుకున్నటువంటి ప్రతిష్ట కానీ, అలాగే నిలబడినటువంటి ఆయన ధైర్యం కానీ, అలాగే జర్నలిజం అంటే బాధితుల కన్నీళ్లు తుడిచే రెండు చేతులుగా భావించినటువంటి అసాధ్యమైనటువంటి విషయాన్ని సుసాధ్యం చేసినటువంటి ఒక మహానుభావుడు రామోజీరావు గారు. ఆఫ్కోర్స్ బాధేస్తుంది, బట్ ఒకటైతే మనం జీర్ణించుకోవాల్సిన అంశం ఒకటే, కొన్ని తప్పవు. అట్ the same time ఆయన ఉదయాన్నే పలకరించారు అని చెప్పాను కదా, అలాగే సూర్యుడి కంటే ముందుగా వచ్చాడు అని మనము ఇప్పుడే ఇప్పుడే అభివర్ణించుకున్నాం కదా. మరొక విషయాన్ని కూడా మనం జీర్ణించుకోవాలి, అర్థం చేసుకోవాలి, కొనసాగించాలి. ఆయన మరణించారేమో కానీ భౌతికంగా, బట్ అడుగడుగున మన ఆలోచనలో ఆయన ఇంకా జీవించే ఉంటారు, ఉన్నారు కూడా. తరతరాలుగా ఆయన వేసినటువంటి ముద్ర కొనసాగుతూనే ఉంటుంది. ఆ గొప్పతనం ఒకే ఒక వీరుడిగా, అలాగే అనేకమైనటువంటి జర్నలిస్టు పోరాటాలకు, ప్రజల ఆరాటానికి నిలబడినటువంటి నిలువెత్తు స్తూపంగా ఆయన్ని మనం ఘన నివాళులర్పిస్తూ ఇవాళ ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం చేసే ప్రయత్నం చేస్తున్నాం.